నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గ ఎన్నికల ప్రచారం భాగంగా వాసిలి, కుప్పురపాడు గ్రామాల్లో ఆత్మకూరు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ mla vikram reddy పర్యటించారు. ఆయన మాట్లాడుతూ టీడీపీ 14 సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు ఏ అభివృద్ధి చేశారు చెప్పకుండా వాలంటీర్లపై తప్పుడు ప్రచారం చేస్తున్నారన్నారు. గతంలో టీడీపీ నాయకులు మాట్లాడుతూ టీడీపీకి ఓట్లు వేసిన వాళ్లకే ఇంట్లో అన్నం పెట్టమని అన్నారు. తద్వారా కుటుంబాల్లో చిచ్చుపెట్టే వ్యవహార శైలి టీడీపీకి ఉందన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు కార్యక్రమం వాసిలి పంచాయతీలో ముఖ్యంగా మన 5 సంవత్సరాలు ప్రభుత్వం ఏమేమి కార్యక్రమాలు చేశారు ఈ పంచాయతీకి, అదే కాకుండా వచ్చే 5 సంవత్సరాల్లో కూడా మనం ఏం చేయబోతున్నాం అనేది కూడా అది కూడా ప్రజలకు తెలియపరచాలని చెప్పేసి కార్యక్రమం పెడుతూ వచ్చే ఎలక్షన్ కూడా దీవెనలు ఇస్తూ మన ముఖ్యమంత్రి గారిని మళ్ళీ ఒకసారి సీఎంగా చేయాలని చెప్పి ప్రజలందరూ కోరుకుంటున్నాం. ఈ ఎన్నికల్లో మీరు అందరూ గమనించుంటారు, గత 2-3 రోజుల నుంచే టీడీపీ వాళ్ళు భయమో లేకపోతే ఆల్రెడీ ఓటమి ఒప్పుకున్నారో రకరకాలుగా ఏం చేయాలని కూడా మాట్లాడకుండా మన వాలంటీర్ మీద ఆరోపణ చేయడం, ఆ వాలంటీర్లు టెర్రరిస్టులు అని చెప్పడం, వాళ్ళ మీద ఈ ఇంత సేవలు అందించే ఒక వ్యవస్థ మీద ఇంత పెద్ద ఆరోపణ చేయడం అనేది చాలా బాధాకరం. వాళ్ళకి ఇంకేం తోచక, అంటే ప్రజలకి ఏం మంచి జరగకూడదని చెప్పేసి ఇంకా 2-3 కార్యక్రమాలు పూర్తి అవ్వాలి, ఆ కార్యక్రమాలు కూడా పూర్తి కాకూడదని చెప్పేసి ఏదో బ్రేక్ వేయాలని చెప్పి ఆలోచన. వాళ్ళు ఇప్పుడు దాకా ఒక్క మంచి పని అని చెప్పట్లేదు. వాళ్ళు ముఖ్యమైన వాళ్ళ నాయకుడు టీడీపీ నాయకుడు నిన్న కుప్పంలో చెప్పడం జరిగింది. అంటే మహిళలు వాళ్ళ మగవాళ్ళకి భోజనం పెట్టొద్దు అని, ఆ ఓటు వేయకపోతే అని చెప్పేసి చెప్పడం జరిగింది. అది ఏమన్నా మాట? అట్లాంటి మాటలు చెప్పి ప్రతి ఇంట్లో ఒక చుచ్చు పెట్టడం కానీ ఆ విధంగా చేయడం చాలా తప్పు. మీరేం చేశారో చెప్పుకోండి. మీరు ఇప్పుడు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా, ఆ 14 సంవత్సరాలు ప్రజలకి ఏం చేశారనేది చెప్పుకోవడానికి ఒక్కటి కూడా లేకుండా పోయే తలకి ఈ విధంగా ఆరోపణలు చేయడమే కానీ వాళ్ళ ప్రచారం. మన ముఖ్యమంత్రి గారు ఎంతో గొప్ప ఆలోచనతో చెప్తా ఉన్నారు, మీకు మంచి జరుగుంటేనే మాకు ఓటేనని చెప్పేసి అంత పెద్ద పిలుపు ఇచ్చినప్పుడు అట్లాంటి పిలుపు చేయకుండా వాళ్ళకి బాకండి, వాలంటీర్లు టెర్రరిస్టులు అని చెప్పడం అనేది చాలా బాధాకరం. ఎట్టయినా అది వాళ్ళలో కనపడుతుంది ఆ ఓటమి అనేది. తప్పకుండా ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. ఈ ఎలక్షన్లో మాత్రం మన ముఖ్యమంత్రి గారు కోరినట్టు 175 స్థానాలకి 175 స్థానాలు ఇస్తారని చెప్పి నేను భావిస్తున్నాను. Thank you.